హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఉద్యోగులకు భారీ శుభవార్త, బదిలీలకు కొత్త చట్టం తీసుకురానున్న ప్రభుత్వం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించిన కొత్త చట్టాన్ని రూపొందించడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించిన కొత్త చట్టాన్ని రూపొందించడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఇక ఈ బిల్లు ముసాయిదాను బడ్జెట్ సమావేశాల్లో అసెంబ్లీకి ప్రవేశపెట్టాలని లక్ష్యంగా పెట్టుకుంది. గత కొంతకాలంగా పాఠశాల విద్యాశాఖ బదిలీలపై విస్తృతంగా కసరత్తు చేస్తూ ఉపాధ్యాయ సంఘాల నాయకులతో అనేక సమావేశాలు నిర్వహించింది. ఇక వచ్చే శుక్రవారం మరోసారి సంఘాల ప్రతినిధులతో సమావేశమై తుది సలహాలు స్వీకరించాలని నిర్ణయించారు. ఇక నియమితంగా వేసవి సెలవుల్లో మాత్రమే బదిలీలు. ఇక ప్రతి సంవత్సరం వేసవి సెలవుల్లోనే బదిలీలు జరిగేలా చట్టాన్ని రూపొందించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇందుకోసం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్తో సహా పాఠశాల విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులతో చర్చలు జరిపారు. ఇక బదిలీల నిబంధనలపై కొంత స్పష్టతకు వచ్చినట్లు తెలుస్తుంది. ఈ మేరకు ముసాయిదా బిల్లును త్వరలో తయారు చేసి ఉపాధ్యాయుల అభిప్రాయాలను తీసుకోనున్నారు.